గురుగారు ఇంకొకటి నాకు ఎప్పటి నుంచో మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను. ఈ అంబానీ ఫ్యామిలీని చూస్తాం, ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళు mukesh ambani ఉజ్వలంగా వెలిగిపోతుంటాడు, anilambani కష్టాలకు వెళ్ళిపోతుంటాడు. ఇంకో ఇప్పుడు చిరంజీవి ఫ్యామిలీని తీసుకుందాం, చిరంజీవి అద్భుతంగా వెళ్తుంటాడు, మిగతా వాళ్ళు అంత ఉండరు. వెంకటేష్ వాళ్ళ ఫ్యామిలీ, ఇట్లా ఫ్యామిలీలో ఒకరో ఇద్దరో పైకి వస్తుంటారు, మిగిలిన వాళ్ళందరూ పెద్దగా ఉండదు.
సూపర్
ఎందుకు ఇట్లా?
ఉండరు ఎగ్జాక్ట్గా. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న సబ్జెక్ట్ రిలేటెడ్ దీన్ని.
ఓకే,
ఒకటి షష్టాష్టకాలు,
ఆహాహా, దీనికి కూడా అదేనా?
దీనికి కూడా షష్టాష్టకాలు. రెండవది చిత్తా మృగశిర ధనిష్ట నక్షత్రాలు. అంటే ఒక ఇంట్లో పుట్టినటువంటి అన్నదమ్ములు కానీ అక్క చెల్లెలు కానీ, ఇప్పుడు ఉదాహరణ అనురాధ నక్షత్రం ఉంది. అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి ఆ ఇంట్లో ఎవరన్నా ఉంటే ఆ ఇంట్లో వాళ్ళు ఒక్కళ్ళే సూపర్ స్టార్ అవుతారు. ఒక ఐదుగురు పుట్టిరు అనుకుందాం అనురాధ నక్షత్రం ఇంట్లో, ఒక ఒక అబ్బాయిది అనురాధ అనుకుందాం. అనురాధ వాడు ఒకడే సూపర్ స్టార్ అవుతాడు, మిగిలిన వాళ్ళంతా బేవార్సులే ఉంటారు. ఇప్పుడు ఉదాహరణ నరేంద్ర మోడీ గారిది అనురాధ నక్షత్రం. ఒక్క ఎగ్జాంపుల్ చాలు మీకు అయిపోయింది
అయిపోయి
అయిపోయింది ఒకటే ఎగ్జాంపుల్ అంతే, ఇంకేం లేదు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ చూడండి, ఆయన లెవెల్లో ఒక్క మనిషి కూడా లేడు.
అసలు అసాధ్యం.
సేమ్ అట్లనే ఉంటుంది. అట్లనే షష్టాష్టకాలైన రిజల్ట్ ప్రాబ్లం ఉంటుంది. అట్లనే చిత్తా మృగశిర ధనిష్ట నక్షత్రాలను రిజల్ట్ సేమ్ ఉంటుంది. అంటే ఒకళ్ళే సూపర్ స్టార్ అవుతారు. ఇప్పుడు mukesh ambani, anilambani ఇద్దరు ఒకటేసారి స్టార్ట్ అయ్యారు. మనని వాళ్ళ jathakam పెట్టినా మీరు కూడా పెట్టిరు. సో ఏంది అంటే కాంబినేషన్. ఇంకోటి ఏంటంటే గురువు ఎవరికైతే నీచంలో ఉంటాడో వాళ్ళ కుటుంబంలో వాళ్ళు తక్కువ రేంజ్లో ఉంటారు, దాన్ని గురుదోషం అంటాం. గురుదోషం అన్నప్పుడు అన్నదమ్ముల్లో ఒక్కళ్ళే సూపర్ స్టార్లు అవుతారు, ఇంకొకళ్ళు నీచానికి పోతారు. ఇవన్నీ కూడా మనం జాతకాలు చెక్ చేసుకొని చూయించుకోవాల్సినటువంటి పరిస్థితి. mukesh ambani చూస్తున్నాం, అనిల్ అంబానీని చూస్తున్నాం. అసలు ఎక్కడి నుండి స్టార్ట్ అయింది లైఫ్, ఎక్కడికి వచ్చిర్రు. ఒక ఆయన మొన్న లక్షన్నర కోట్లు నష్టపోయిండు కరోనాలో, మళ్ళీ ఫేస్బుక్ని తీసుకొని రికవర్ అయ్యారు.
అదే వీళ్ళ బ్రదర్ mukesh ambani ఏమో ఒక రెండు లక్షల కోట్లు లాభం పొందాడు ఇదే కరోనా టైంలో.
కరోనా టైంలో ఫస్ట్ పోయింది లక్షన్నర కోట్లు పోయింది, మళ్ళీ రెండు లక్షల కోట్లు సంపాదించిండు ఆయన. మరి ఆయన చేసే పూజలు అటు త్రయంబకేశ్వర నారాయణ బలి చేయిస్తాడు, ఇటు కామాఖ్యల రాజశ్యామల చేయిస్తాడు. అదే చెప్తున్నాను నేను, చాలామంది నార్త్ ఇండియన్స్కి వీటి మీద అవగాహన ఉంది, సౌత్ ఇండియాలో మనకు అవగాహన తక్కువ. ఇక్కడ మనం ఇంప్రూవ్మెంట్ ఎందుకంటే అది నాన్ వెజ్ లిక్కర్తో రిలేటెడ్ అయి ఉంటుంది కాబట్టి అక్కడ వాళ్ళు ధైర్యంగా చేస్తారు, వాళ్ళ సంప్రదాయం. మన దగ్గర చేయాలంటే భయపడతారు. అందుకని ఆ భయాన్ని బ్రేక్ చేయాలని నేను స్టార్ట్ చేశాను ఈ పూజలు.
రైట్ రైట్ సార్ ఇంకొకటి, ఇప్పుడు నాకు తెలిసిన ఒక యాంకర్ ఉంది, ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఫీల్డ్లోకి వచ్చి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయి ఉంటుందేమో. నేను చాలా గొప్ప యాంకర్ని అవ్వాలి, తొందరగా అవ్వాలి, టాప్ యాంకర్ని అవ్వాలని ఓ తెగ తాపత్రయపడుతుంటుంది.
ఇట్లా అంటే నిజంగా పేరు రావాలంటే ఏం చేయాలి? బాగా పేరు రావాలి.
బాగా పేరు రావాలంటే ఆ అమ్మాయికి యోగం ఉండాలి. ఇప్పుడు యాంకరింగ్లోకి రావాలంటే బుధుడు ఉచ్చలో ఉండాలి. ఎందుకంటే హీరోయిన్కు యాంకరింగ్కు తేడా గుర్తుపెట్టుకోండి. చాలామంది యాంకరింగ్ను తక్కువ అంచనా చేసి మాట్లాడతారు. సినిమా హీరోయిన్ కంటే యాంకరింగ్ కష్టం. ఎందుకంటే సినిమా హీరోయిన్కు వంద సార్లు డైలాగ్ చెప్పడానికి అవకాశం ఇస్తారు.
అవును, యాంకరింగ్లో ఛాన్స్.
రెండవది ఏంటి అంటే స్పాంటనిటీ అక్కర్లా. హీరోయిన్కు అసిస్టెంట్ డైరెక్టర్ వచ్చి ఎల్లమ్మ అనమంటే ఎల్లమ్మ అంటది, పుల్లమ్మ అనమంటే పుల్లమ్మ అంటది. కానీ ఒక యాంకర్కు స్పాంటనిటీ అవసరము. రెండవది అవతలి వాడు రియాక్షన్ బట్టి ఈమె యాక్షన్ ఉంటుంది. రెండవది ఇక్కడ వాక్కు కంపల్సరీ. యాంకర్కు బుధుడు ఉచ్చలో ఉండాలి, వాక్శుద్ధి ఉండాలి. వాక్కు లేకపోతే యాంకర్ కాలేదు. రెండవది స్పాంటనిటీ కావాలి, స్పాంటనిటీ లేకపోతే యాంకరింగ్ కాలేరు. వీటితో పాటు అందం కావాలి. కానీ సినిమా హీరోయిన్కు ఉండాల్సినటువంటి అందం ఇక్కడ అవసరం లేదు. ఇక్కడ సినిమా హీరోయిన్ కంటే కూడా తెలివి ఎక్కువ ఉండాలి.
ఓకే,
రెండవది జాతకంలో యోగం ఉండాలి. సో సినిమా హీరోయిన్కు రవి శుక్రుడు ఉచ్చలో ఉంటే యాంకర్కు బుధుడు ఉచ్చలో ఉండాలి. ఉదాహరణ సుమగారు ఉన్నారు. సుమగారి జాతకంలో బుధుడు ఉచ్చలో ఉన్నాడు, అందుకని ఆమె అంత పెద్ద పొజిషన్కి వచ్చింది. ఆమె ఆమెకున్న స్పాంటినిటీ ఇంకెవడికి లేదు. ఇంకా తెలుగు సి టీవీ యాంకర్లలో ఇంకా అంత
కాదు గురుగారు, మామూలుగా యాంకర్లు ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మా అంటే ఫేడ్ అయిపోతుంటారు. పెద్ద పెద్ద వాళ్ళని చూసాం మనం, ఝాన్సీలు ఇలాంటి వాళ్ళందరినీ చూసాం.
అవును
సుమకు అది జరగట్లేదు ఎందుకు అంటే రెండు దశాబ్దాలైనా మూడు దశాబ్దాలైనా ఆమె.
జాతకము చెప్తున్నా కదా, జాతకం జాతకం అని అదే చెప్తున్నా. ఇప్పుడు నయనతార గారి గురించి మాట్లాడుకుంటే ఎక్కడో రెండు వేల రెండులో స్టార్ట్ అయిన జీవితం ఇవాళ highest paid, Indian highest paid actress, నాలుగు కోట్ల నుండి ఐదు కోట్లు తీసుకుంటుంది. సో జాతకం ఆమె అదే చెప్తున్నా. ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నటువంటి నక్షత్రం అనురాధ నక్షత్రం నయనతార గారిది. చూడండి ఎట్లా కొడుతుందో అసలు బీభత్సంగా, అసలు ఏకఛత్రాధిపత్యం. ఎందుకంటే శుక్ర మహర్దశ, రవి మహర్దశ, చంద్ర మహర్దశ అంటే ఇంచుమించుగా ముప్పై ఆరు సంవత్సరాలు, అంటే ఇప్పటికి ఇరవై సంవత్సరాలు అయింది ఆమె ఇండస్ట్రీకి వచ్చి. ఇప్పటికీ సూపర్ స్టారే, ఇప్పటికి కూడా ఆమె క్రేజే. డెబ్బై ఏళ్ళ హీరో పక్కన చేస్తుంది, ఇరవై ఏళ్ళ హీరో పక్కన చేస్తుంది. సో దా ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే తన యొక్క డిసిషన్ కూడా, ఆమె ఆమె ఒక్కసారి అనుభవించిన తర్వాత జీవితంలో ఫెయిల్యూర్ పొందిన తర్వాత ఎప్పుడైతే లవ్ ఫెయిల్యూర్ అయిందో అప్పుడు ఆమెకు డబ్బు యొక్క వాల్యూ తెలిసి వచ్చింది. అందుకని ఏం చేస్తుంది, వస్తుంది డబ్బు, సినిమా చేసుకుంటుంది, పోతుంది, పబ్లిసిటీకి రాదు, ఆడియో ఫంక్షన్లకు రాదు, ప్లాటినం డిస్క్లకు రాదు, ప్రచారానికి రాదు. అదే అదే జాతకం. ఆ జాతకం ఆ యోగం ఉంటే ఆ లెవెల్కి తీసుకెళ్తుంది.
ముగించే ముందు గురుగారు, అందరికీ ఎప్పుడు ప్రతిరోజు ప్రతి క్షణం మనసు నిండా ఎప్పుడు మెదిలే ఒకే ఒక ప్రశ్న, బాగా డబ్బు సంపాదించాలి, ఏం చేయాలి? ఈ ఒక్క సూత్రం చెప్పి.
బాగా డబ్బు సంపాదించాలి అంటే ఏదైనా చేయండి, రెండు విషయాలు చేయకండి. ఒకటి జనాల్ని మోసం చేయడం. మోసం చేయడం అంటే ఒకే ల్యాండ్ పది మందికి అమ్మడం, లేకపోతే బంగారం అని చెప్పి దొంగ బంగారాన్ని అమ్మడం, అంటే మోసం చేయకండి, ఏదైనా చేయండి. సింపుల్ లాజిక్ ఏంటంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ను గుర్తిస్తే మిరపకాయ బజ్జీల బండి పెట్టుకున్న రోజుకు ముప్పై వేలు సంపాదించవచ్చు. మీరు కరెక్ట్గా సెంటర్ కనుక మీకు దొరికి jathakam బాగుంటే ముప్పై వేల రూపాయలు ఈజీగా సంపాదించవచ్చు. ముప్పై వేల రూపాయలు అంటే నెలకు మూడు మూల తొమ్మిది, తొమ్మిది లక్షల రూపాయలు. ఎందుకంటే మిరపకాయ బజ్జీ మీద థర్టీ పర్సెంట్ ఖర్చు పోతే సెవెంటీ పర్సెంట్ ఇన్కమ్ ఉంటుంది.
అలా జిఎస్టీ లేదు, నా
ఏ ఏం లేదు, నేను అదే చెప్తున్నా. సో దేనికైనా సిద్ధంగా ఉండాలా, డబ్బు ముఖ్యం, డబ్బు ముఖ్యం. ఇది చెప్పి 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 నేను రెండేళ్ల నుండి చెప్తున్నా డబ్బు ముఖ్యం. ఎందుకంటే సమాజంలో ఏముందండి, విమర్శిస్తారు, సెల్ఫీలు దిగుతారు. ఇప్పుడు మనల్ని విమర్శిస్తారు, బయటికి పోతే మనతోనే సెల్ఫీలు దిగుతారు. ఇక్కడ సమాజం కోసం చూడొద్దు, మనకు డబ్బు ముఖ్యం. తప్పేముంది? ఇప్పుడు హైటెక్ సిటీకి పోతుంటే ఎంతోమంది చిన్న చిన్న వ్యాన్లు పెట్టుకొని ఫుడ్ పెడుతున్నారు మధ్యాహ్నం పూట, వాళ్ళకు ఎయిటీ పర్సెంట్ ఇన్కమ్ ఉంటుంది. మనకు వాళ్ళ చిన్న చూపు చూడొద్దు వాళ్ళను. అంతెందుకు పొద్దుటి పూట టీవీఎస్ ఫిఫ్టీ మీద టిఫిన్లు అమ్ముతుంటారు హైటెక్ సిటీలో. వాళ్ళని చిన్న చూపు చూడని నేను వాళ్ళని గౌరవిస్తా. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు సంపాదించేది ప్రతిరోజు రెండు వేల రూపాయలు, అంటే నెలకు అరవై వేల రూపాయలు.
వేలు బాబా.
ఎంత కష్టపడితే అరవై వేలు వస్తాయండి. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసేవాడికి యాభై వేల రూపాయలు. పేరుకే వాడు సాఫ్ట్వేర్ మెడల టై టై వేసుకొని అది వేసుకుని ట్యాగ్ వేసుకుంటాడు, వానికంటే ఎక్కువ సంపాదిస్తాడు వీడు. ఇంకోటి మీద గంటల గంటన్నరలో వీడు దుకాణం బంద్ చేసి పోతూనే ఉంటాడు. మళ్ళీ ఫుల్ బిజీ, ఇంట్లో పోయినాక ఫుల్ పండగ చేసుకుంటాడు. సో సాఫ్ట్వేరు పొద్దున్న నుండి రాత్రి దానికి అదే కష్టం. అంటే గంటన్నరలోనే వీడు రెండు వేలు సంపాదిస్తుండు, ఇంతకంటే ఏముంది? అంటే ఆలోచించండి, మీకు మీకు స్పిరిట్ ఉండాలి, దాంతోపాటు ప్యాషన్ ఉండాలి. సో మనం ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు జ్యోతిష్యులు ఉన్నారు, చాలామంది జ్యోతిష్యులు ఉన్నారు. venuswamy ఎందుకు అగ్రెసివ్గా పోతున్నాడు అంటే, venuswamy అగ్రెసివ్గా పోయినా venuswamy కి ఉండే రిస్క్ venuswamy కి ఉంటుంది.
ఎస్,
venuswamy అంత ఈజీ కాదు. ఒక సీఎం గురించి మాట్లాడుతుండు, ఒక పెద్ద పెద్ద వాళ్ళ గురించి మాట్లాడుతున్నాడు. కొన్ని జరగకపోయినప్పుడు విమర్శించే వాళ్ళు ఉంటారు, జరిగినప్పుడు తట్టేటోడు వెన్ను తట్టేటోడు ఉండడు. సో రాళ్ళేసేటోడు ఉంటాడు. ఈ ఈ మధ్యన హిందూ మతాన్ని వ్యతిరేకించే వాళ్ళు దాడి చేస్తారు. సో చాలా బౌన్సర్లు ఉన్నారు, బౌన్సర్లు ఉంటారు.
మీ మధ్య బౌన్సర్లను కూడా పెట్టుకున్నట్టున్నారు.
అంటే అన్నిసార్లు బౌన్సర్ని పెట్టుకోలేంగా, అన్నిసార్లు కొన్నిసార్లు. ఇప్పుడు ఉదాహరణ నిన్న మాకు తెలిసిన ఒక వివాహానికి వెళ్ళిన, సో బౌన్సర్ల ప్లేస్లో బౌన్సర్లే పంతులలాగా గెటప్లు వేసుకొని వస్తారు.
ఓయ్
అంటే ఉదాహరణ నేను ఎట్లయితే లుంగి అంగి వేసుకున్నానో వాళ్ళు కూడా లుంగీలు అంగీలు వేసుకునే వస్తారు. అంటే అది మిస్ మ్యాచ్ అవుతుంది. నా పక్కన బౌన్సర్లు అంటే చూడడానికి ఆక్వర్డ్గా ఉంటుంది. అదే మీలాంటి వాళ్ళకు ఆ బౌన్సర్లు ఉంటే ఏం కాదు, నాలాంటి వాళ్ళకు బౌన్సర్లు ఉంటే. అందుకని ఏం చేస్తా అంటే నాలాగానే వాళ్ళు కూడా పంతుల్లాగా లుంగి కట్టుకుంటారు, మంచిగా బొట్లు పెట్టుకుంటారు, మంచిగా షర్ట్లు వేసుకొని వస్తారు. సో కొంత మెయింటైన్ చేయాలి, తప్పదు తప్పదు. ఎందుకంటే మంచి చెడులు అన్నీ ఉంటాయి, అన్నిటికీ మనం ఉండాలి. సో కస కసి ఉండాలి. నేను అనేది ఏంటంటే ఒక ఆస్ట్రాలజర్ అయ్యి ఉండి ఒక ఒక అంటే జనరల్గా బ్రాహ్మణ్ భర్త అంటే చాలామందికి చాలా చిన్న చూపు ఉంటుంది. అంటే వీళ్ళు అంత
చిన్న చూపు అని కాదు, ఒక గౌరవభావం ఉంటుంది.
సాఫ్ట్ కార్నర్.
అది
అంటే చిన్న చూపు అంటే నేను అనేది కొంతమంది సమాజంలో వైశ్యులన్నా బ్రాహ్మణులన్నా ధైర్యం తక్కువ అనే ఫీలింగ్ ఉంది ఓపెన్గా.
ఈ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఎస్,
అదే చెప్తున్నా, చిన్న చూపు ఇన్ the sense అదే నేను చెప్పేది. మన ఒక ఆవిడ అడిగింది, నేను హైదరాబాద్ ఎలక్షన్ల గురించి కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడి ఇంత రేషియో వస్తుంది, మొత్తం మీద టీఆర్ఎస్ కింద మీద పడి టీఆర్ఎస్ కైవసం చేసుకుంటుంది కానీ బాగా తగ్గుతాయి అని చెప్తే, మీరు నిజంగా బ్రాహ్మిన్సేనండి అని అడిగింది ఒక ఒక మినిస్టర్ వైఫ్. అదేంది మేడం అంత మాట అన్నారంటే, లేదండి బ్రాహ్మిన్స్లో ఇంత ధైర్యం ఉండదు కదా అన్నది. సో ఆ ధైర్యం ఉంది కాబట్టి మనం మార్కెట్ రీచ్ అవుతున్నాం. అంటే ఏదో ఒకటి చేయాల. ఇప్పుడు పూజా హెగ్డే ఉంది, కాంట్రవర్షియల్ అయితే అయ్యింది కానీ ఆ ఒక్క పాటతో ఎక్కడికో వెళ్ళిపోయింది. నీ కాళ్లను పట్టుకొని వదలన్నది అనే సాంగ్లో ఒకవేళ ఆమె ఆ ఎక్స్పోజింగ్ చెయ్యకపోతే తనకు పేరు వచ్చేదా?
దానిలో ఎక్స్పోజింగ్ కూడా ఏం లేదు సార్ అసలు అందులో.
లేదు. బయట కంపేర్ చేస్తే లేదు. ఇప్పుడు పట్టు చీర కట్టుకొని స్విమ్మింగ్ చేయమంటారా? స్విమ్ చేయాలంటే స్విమ్ సూట్ వేసుకోవాలి, వాటికి సిద్ధంగా ఉండాలి అంటున్నా నేను. అంటే మీరు మీ అగ్రెసివ్నెస్ని తీసుకెళ్ళి మీరు డబ్బు సంపాదించాలి అంటే మీరు చేసే వృత్తిలోనే మెడికల్ గాంధీ మెడికల్ కాలేజీ నుండి ప్రతి సంవత్సరము ఒక వెయ్యి మందో రెండు వేల మందో మూడు వేల మందో విద్యార్థులు బయటకు వస్తారు. అందరూ సూపర్ స్టార్లు కావట్లేదుగా, అందరు డాక్టర్లు.
ఏ గురువారెడ్డో ఏ ఒకరిద్దరి పేర్లు వినబడతాయి మనకి.
అట్లనే ఎందుకు అంటే వాళ్ళు చదువుకున్నారు అవే పుస్తకాలు కదా. అంటే వాళ్ళ జాతకము ప్లస్ వాళ్ళు కష్టపడే తత్వము. అందుకని నేను ఏమంటున్నా, థింక్ సంథింగ్ డిఫరెంట్, కొత్తగా ఆలోచించే ప్రయత్నం చేయండి.